ఈ రోజు మా పాపకి స్కూల్ హాలిడే కాబట్టి హెయిర్ ట్రిమ్మింగ్ చేద్దామని చెప్పి బ్యూటీ పార్లర్కి అయితే వచ్చాము. హైదరాబాద్ ఆర్మీ సెంటర్లో బ్యూటీ పార్లర్ ఫెసిలిటీ కూడా ఉందని నాకు ఈ మధ్యనే తెలిసింది. ఫస్ట్ అయితే లోపలికి రాగానే మెనూ కార్డ్ అయితే చూసాను. ఇక్కడ బేబీ హెయిర్ కట్ కోసం 150 రూపీస్ ఛార్జ్ అయితే చేస్తున్నారు. ఈ రోజు సండే అవడంతో బ్యూటీ పార్లర్ కూడా చాలా బిజీగా ఉంది. చాలా సేపు వెయిట్ చేశాక మా పాప టర్న్ అయితే వచ్చింది. మా పాప వెయిట్ చేసి చాలా టైర్డ్ అయిపోయింది. మా బాబు అయితే అల్లరి మామూలుగా చేయట్లేదు. ఇక్కడికి వచ్చామంటే చాలా సైలెంట్గా ఉండాలి. ఎందుకంటే చాలా మంది ఆఫీసర్స్ వైఫ్స్ అందరూ కూడా వచ్చారు ఈ రోజు. కానీ వాడు అల్లరి పెడుతూనే ఉన్నాడు. మా బాబు గురించి తెలిసే నేను ఇంటి దగ్గర నుంచి స్నాక్స్ అయితే తీసుకొచ్చాను. కానీ అవన్నీ వచ్చిన 10 మినిట్స్కే ఫినిష్ చేసేసి అల్లరి పెట్టడం స్టార్ట్ చేశాడు. ఇక్కడ మా పాప హెయిర్ కట్ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఈ టైప్ ఆఫ్ హెయిర్ కట్ నేను మా పాప వాళ్ళ క్లాస్మేట్ దగ్గర చూసాను. అప్పటి నుంచి మా పాప కూడా ఇదే కంటిన్యూ చేస్తున్నాను. పిల్లలకి చాలా బాగుంటుంది ఈ type of hair cut. Thank you for.